వద్దురా నాయనా. ఇసుక మాఫియాని వెంటనే, ఆర్టీఓని వెంటనే, ఆర్టీఓని వెంటనే, ఆర్టీఓని వెంటనే, ఇసుక మాఫియాని వెంటనే. కేసీఆర్, కేసీఆర్, ఇదే మీ రాజ్యం, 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 ఇదే మీ రాజ్యం. KCR, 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 KCR. ఆర్టీఓని వెంటనే, ఆర్టీఓని వెంటనే. తీసుకుంటాడు. ఇది మనం చేయాలి. ఇది కేవలం మనం ఒక్కరం చేస్తుంది కాదు. రేపు పొద్దున ఎవరికి పని లేకపోయినా ఒకరోజు ఖాళీ ఉంటారు కదా, మనమే సమయం తక్కువ చేసుకొని ఒక రోజు మీరు, ఒక రోజు మీరు, ఒక రోజు మీరు అని ఆపాలి. ఆపకపోతే బ్రిడ్జ్ కూలితే గుర్తుందే, బ్రిడ్జ్ లేనప్పుడు ఎంత కష్టపడ్డాము, బ్రిడ్జ్ లేనప్పుడు ఎంత కష్టమైంది మనకి. అంబులెన్స్ ఎన్ని ఆగుతుండే, ఎంతమంది చనిపోతుండే, మళ్ళా పరిస్థితి వస్తుంది బ్రిడ్జ్ కూలిపోతే. అది రావద్దంటే మన సమస్య పైన మనమే పోరాటం చేయాలి. అర్థమైందా? ఈ రోజు నేను వచ్చి ఎట్లా చేయాలనేది మీకు చూపించిన, ఏ రకంగా చేయొచ్చు అని చెప్పిన. మీరు ఇది చేసినప్పుడు మీకైనా ఏదైనా అక్రమ కేసులు పెట్టిననుకో నాది బాధ్యత. వేలాది మందితో నేను వస్తే పోలీస్ స్టేషన్. ప్రతి ఒక్కరు కూడా మీరు చెప్పాలి రేపు పొద్దున. లేకపోతే మన ఇసుక పోతుంది, మన నీళ్లు పోతాయి, మన బ్రిడ్జ్ పోతాయి, మన రోడ్లు పోతాయి. ఎన్నికల టైంలో వచ్చిన రోడ్లన్నీ అదే ధీమా, ఎన్నికల టైంలో మేము ఎక్కువ ఎక్కించిన చేసిన రోడ్లే కదా అని మేము రోడ్లు వేపిస్తే ఎన్నికల కోసం వేయించారు అనుకున్నాం. కానీ హుజూరాబాద్ నియోజకవర్గంలో జమ్మికుంటల ఏదైతే ఇసుక క్వారీలు ఇచ్చి మా ఇసుకని, హుజురాబాద్ ప్రజల ఇసుకని మా సొమ్ముని అడ్డగోలుగా దోచిపెట్టి నియమ నిబంధనలు లేకుండా ఎవరు అధికారులు పట్టించుకోకుండా అడ్డగోలుగా అన్యాయం జరిగితే సంబంధించిన అధికారులు ఎవ్వరు పట్టించుకుంటలేరు. అప్లికేషన్లు పెట్టినా మా కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఎన్ఎస్యూఐ నాయకులు ఎన్ని అర్జీలు ఇచ్చినా పట్టించుకుంటలేరు. ఈ రాష్ట్రంలో, ఈ ప్రభుత్వంలో అసలు ఏ అధికారి కానీ ఎవరితో మాట్లాడదామన్నా దొరకని పరిస్థితి. ఆఖరికి ఇక కనబడతలేడు మనిషి. దొరకక దొరకక కష్టపడి పట్టుకొచ్చినాము. కనీసము ఆయన అయితే బయట చూసే ఒక భాగ్యం అయితే తెలంగాణ ప్రజలకు ఎవరికి లేదు. సెక్రటేరియట్ కి రాడు, ప్రజల్ని కలవడు. కనీసం ఈ రకంగా ఆయన ఆకారాన్ని పెట్టుకొని కేసీఆర్ గారే వచ్చిర్రు అనుకొని భావించి ఆయనకి ఇక్కడ జరుగుతున్న సమస్యను వివరించడానికి కేసీఆర్ గారిని తీసుకొచ్చినాం. అయ్యా దొర, మా దగ్గర మా ఇసుకని తీసుకుపోతున్నా, మరి నీ సంతోష్ రావు నీ పార్టీ నాయకులు ఎవరు పట్టుకోతున్నారో కానీ అడ్డగోలుగా బ్రిడ్జి పైన కష్టపడి కాంగ్రెస్ పార్టీ ఆ రోజు మేము బ్రిడ్జి కట్టించినాము. ఇబ్బంది కావద్దు ప్రజలకు అని చెప్పని మేము బ్రిడ్జి కట్టించినాము. ఆ బ్రిడ్జి పైన అడ్డగోలుగా ఓవర్లోడ్గా బండ్లు పోతే రేపు పొద్దున బ్రిడ్జి కూలితే మా ప్రజలందరూ చనిపోతారయ్యా. నీ దురహంకారం ఆపి ఆ క్వారీని బంద్ చేపి ఈ రకంగా గోస పెట్టుకోకు. రేపు పొద్దున పిల్లగానికి బండి పైన యాక్సిడెంట్ అవుతా తల్లి గోస అవసరం నీకు దాక్తుంది. వాళ్ళు కూడా నీ పిల్లలే, తెలంగాణలో ఉన్న బిడ్డలందరూ నీ బిడ్డలు అన్నావు. మొన్న ఎన్నికల సమయంలో రోడ్లు వేస్తే అబ్బా అభివృద్ధి చేసిన ఎన్నికల కోసం అనుకున్నా కానీ ఇసుక తోడుకపోనీకి రోడ్లు వేసినావు అనుకోలేదయ్యా. నీ వెనక ఇంత కుట్రుందని నేను అనుకోలే. ఇప్పటికన్నా నీకు అందరి తరఫున, హుజురాబాద్ నియోజకవర్గ నా కుటుంబ సభ్యుల తరఫున దయచేసి ఈ ఇసుక మాఫియాను ఆపు, సంబంధించిన అధికారులకి చర్యలు తీసుకోమని చెప్పు. ఇసుక అనేది నీ సొత్తో నీ కుటుంబ సొత్తో కాదు. మానేరులో ఇసుక తోడుది ఎక్కడిది? నువ్వు ఇట్లనే పట్టించుకోకపోతే ఇవాళ నీకు పద్ధతిగా గౌరవం ఇచ్చి అందరి తరఫున నిన్ను వేడుకుంటున్నాం. ఆఖరికి నువ్వు బతుకున్న మనిషికి కూడా ఈ రకంగా మాట్లాడుకునే పరిస్థితి వచ్చిందంటే తెలంగాణ ఎందుకు తెచ్చుకున్నాము? తెలంగాణ దేనికోసం వచ్చింది? నీకోసమా? నీ కుటుంబం కోసమా? సంతోష్ రావు, కవిత, హరీష్ రావు, కేటీఆర్ మీరేనా? మీరు బతుకుతే చాలా, మేము బతకొద్దా? మేము చేసిన తప్పేంది? తెలంగాణ కోసం చేస్తున్నాం. నీకు కావాలంటే చెప్పు, తెలంగాణలో యువత అంతా రోజుకొక్కరు మాకున్న కూలో నాలో చేసుకొని నీకు మందు ఇస్తాం మేము, నీకు కూడా లాలూచి ఇస్తాం మేము, నీకు మేము మందు ఇస్తాము. ఆ మందు తాగన్న మా సమస్యలు పరిష్కరించయ్యా దొరా. నువ్వు ఇదే విధంగా నీ మొండి వైఖరి ఉంటే రేపు పొద్దున విద్యార్థులు చేరాందేదన చేస్తే రేపు పొద్దున తెలంగాణ ఆగమవుతుందయ్యా. ఇప్పటికన్నా ఈ వీడియో ద్వారా సోషల్ మీడియాలో నేను ఏదైనా మాట్లాడితే మళ్ళీ తిట్టినా అని అంటారు. నీకు సంబంధించిన నాయకులు నా పైన కేసులు పెట్టిస్తావు. 42 కేసులు పెట్టినావు, ఇంకా పెట్టినా పోయేదేం లేదు. తెలంగాణ కోసం ఎంతో మంది చచ్చిపోయారు. మొన్నటికి మొన్న కూడా పాపం 160 మంది పిల్లల్ని జైల్లో పెడితే అగ్నిపథ్ విషయంలో. మళ్ళీ నరేంద్ర మోడీ వస్తుందంటే ఆయనకి ఫుల్ సెక్యూరిటీ ఇవ్వబడుతుంది. ఈ దొంగ నాటకాలు ఆపయ్యా. ఈడ నీ దోస్తున్నాడు కదా, మొన్ననే కొట్లాడుకున్నట్టు ఒక డ్రామా ఆడి పోయిండు, ఆయన కూడా మాట్లాడుతున్నాడు దీనిపైన. ఇప్పటికన్నా దీనిపైన చర్యలు తీసుకో, దీనిపైన స్పందించు. మరి నీకు ఇంకే రకంగా చెప్పాలి నాకు అర్థమైతలేదు. పైసలు లేవు నీకు మందు కొనిద్దామంటే.
మా దగ్గర పైసల్లో రూపాయి రూపాయి రేపు పొద్దున తెలంగాణ సమయంలో ఏ రకంగా అయితే మేము అందరం ఇంటింటికి తిరిగి భిక్షాటన చేసినామో, నీకు మందు కొనియనికి భిక్షాటన చేస్తాము. భిక్షాటన చేసి మందు బాటిల్ సీసాలు కొనుక్కొచ్చి నీ అడ్రస్ ఇస్తే నీకు కొరియర్ చేస్తాం. ఇప్పటికన్నా నువ్వు మారలే అనుకో, ముక్కు కోస్తాము. నువ్వు మారకపోతే మటుకు దెబ్బలు అవుతాయి. మంచిగా చెప్పినా ఇప్పటికైనా స్పందించు, స్పందించి ఇప్పటికన్నా మాట్లాడు. నవ్వకు, నవ్వకు, ఏ నవ్వకు, మాట్లాడయ్యా, మాట్లాడు, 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 మాట్లాడు. ఇగో మా అక్క చెప్పుతోటి కొడతా అంటుంది, మాట్లాడు.
మాట్లాడలేదు అనుకో, నేను చెప్పు కొడతా, దెబ్బ మంచిగా తాకుతుంది.
అరే వద్దు, వద్దు, మళ్ళా బాధపడతాను, బాధ ఆగు, మాట్లాడుతుంది, ఆగు ఆగు. ఇప్పటికన్నా స్పందించి నీకు చేతులు జోడించి వేడుకుంటున్నా నా హుజురాబాద్ కుటుంబ సభ్యుల తరఫున. ప్రతి తల్లి, ప్రతి అవ్వ, ప్రతి చెల్లె అందరు కూడా ఈరోజు బాధపడతారు. కనీసము మొన్నటిదాకా అంతా దోసుకున్నావు, కనీసం ఇప్పుడు మా ఇష్టం దోసుకొని ఈ రకంగా మమ్మల్ని ఆ లారీలు అడ్డగోలుగా మా పైన పోతే భయం అవుతుంది, బతుకుతామో సస్తామో అని. దయచేసి ఇగో ఆధారాలన్నీ ఇగో చూడు.
गाड़ी थामे, गाड़ी थामे, गाड़ी थामे, गाड़ी थामे, गाड़ी थामे, गाड़ी थामे।
తప్పు చేసిన చర్యలు తీసుకోమంటున్నాము.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.